Welcome to our channel Mana Telugu Daily Serials.
ఇంటింటి రామాయణం సీరియల్ ఈరోజు ఎపిసోడ్లో అవనిని ఘోరంగా అవమానిస్తాడు అక్షయ్. ఉద్యోగం కోసం ఇంటర్వ్యూకి వెళ్తుంటే హారతి పళ్లెంతో అవని ఎదురొస్తుంది. దీంతో అక్షయ్ అగ్గిమీద గుగ్గిలమవుతాడు. నువ్వు ఎదురొచ్చావ్ కనుక నాకు చస్తే ఈ ఉద్యోగం రాదంటూ తిట్టుకుంటాడు. కాని ఈ ఉద్యోగం మీకు తప్పకుండా వస్తుందంటూ అవని సవాల్ చేస్తుంది. అలానే వ్రతానికి కూడా అక్షయ్ని తీసుకొస్తానని కమల్, శ్రీకర్లకి మాట ఇస్తుంది అవని. ఇలా ఈరోజు ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దాం. ఇంటింటి రామాయణం సీరియల్ ఈరోజు August ఇరవై ఐదు ఎపిసోడ్లో అక్షయ్ బావగారు రానన్నారు కాబట్టి ఈ వ్రతం చేయకుండా ఉండటమే మంచిదని పల్లవి, శ్రేయ ఇష్టమొచ్చినట్లు మాట్లాడతారు. దీంతో కమల్ ఫైర్ అవుతాడు. ఏయ్, ఏదైనా మంచి జరగాలని, మంచి చెయ్యాలని ఎవరైనా ఆలోచిస్తారు. జరగకూడదు అనడం తప్ప మంచిగా మాట్లాడటం, మంచిగా ఆలోచించడం రాదా అంటాడు కమల్. జరగకూడదని మేము అనడం లేదు బావా. బావగారు రారు అని అత్తయ్యే అన్నారు. మేము దాని గురించే మాట్లాడుతున్నాం అంటుంది పల్లవి. మీరు దేని గురించి మాట్లాడుతున్నారో అర్థం చేసుకోలేని దద్దమ్మలు ఎవరూ లేరు ఇక్కడ. అమ్మా, చెల్లికి భరత్కి పెళ్లి జరగడం అన్నయ్యకే కాదు పల్లవి, శ్రేయ వదినకి కూడా ఇష్టం లేదు. అందుకే వీళ్లు ఇలా మాట్లాడుతున్నారు. ఎలాగైనా అన్నయ్యని ఒప్పించి ఈ వ్రతం చేద్దామమ్మా అంటాడు కమల్. ఎన్ని రకాలుగా చెప్పాలో అన్ని విధాలుగా నచ్చజెప్పి చూశానురా. నేనే కాకుండా మీ వదిన, మీ నాన్న కూడా చెప్పారు. అయినా వాడు ఎవరిమాటా వినడం లేదు అంటుంది పార్వతి. వాడికి మరీ ఇంత మొండి పట్టుదలేంటే? ఇలా అయితే అవని, అక్షయ్లు మళ్లీ కలిసిపోయే పరిస్థితి కనిపించట్లేదే అంటుంది భానుమతి. వాళ్ళిద్దరూ కలిసే పరిస్థితి లేనందుకు మీకు భయంగా ఉంటే నాకు మాత్రం ఆనందంగా ఉంది అని మనసులో అనుకుంటుంది పల్లవి. అమ్మా, నేను శ్రీకర్ అన్నయ్య వెళ్ళి అన్నయ్యని ఎలాగైనా ఒప్పిస్తాం. నువ్వేం టెన్షన్ పడకమ్మా అంటాడు కమల్. మీ అమ్మ చెప్తేనే విననివాడు నువ్వు చెబితే ఏం వింటాడురా తింగరోడా అని పల్లవి అనుకుంటుంది. వదినా, అన్నయ్య ఎక్కడా అని శ్రీకర్ గురించి అడుగుతాడు కమల్. మీ అన్నయ్య మీ వదినకి భజన చేయడం తప్ప నన్ను పట్టించుకునేంత గొప్పవాడేం కాదు. ఎక్కడికి వెళ్ళాడో, ఎందుకు వెళ్ళాడో నాకేమైనా చెప్తాడా ఏంటి అని శ్రేయ పొగరుగా చెబుతుంది. శ్రీకరన్నయ్య గొప్పవాడు కాకపోవచ్చు, కాని మంచివాడు.
మీరు కూడా మా వదినలా ఆలోచించినా ప్రవర్తించినా మీకు కూడా రెస్పెక్టిచ్చేవాడు. ఇవ్వడం లేదంటే మీ క్యారెక్టర్లు ఏంటనేది మీరే ఆలోచించుకోండి అని కమల్ గడ్డి పెడతాడు. మావి గొప్ప క్యారెక్టర్లు కాదన్నప్పుడు మమ్మల్ని పెళ్లి చేసుకోవడం ఎందుకు? ప్రతిసారి ఇలా క్లాస్ పీకడం ఎందుకు అని పల్లవి, శ్రేయ అక్కడ్నుంచి వెళ్ళిపోతారు. మరోవైపు కంపెనీని దివాలా తీయించిన బద్మాష్ గాడ్ని ఒక ఇంట్లో కట్టేసి శ్రీకర్ ఉతికారేస్తాడు. రేయ్ నిజం చెప్పు అంటూ చెంప పగలగొడతాడు. నన్ను వదులుతారా లేదా అని వాడు తెగ గింజుకుంటాడు. నిన్ను వదిలేయడానికి కాదురా తీసుకువచ్చింది. నీచేత నిజం ఎలా చెప్పించాలో నాకు తెలుసు. చెప్పరా? నిజం చెప్పు. నీచేత ఈ పని ఎవరు చేయించారో చెప్పు. చెప్పకపోతే నిన్ను ఇక్కడి నుంచి పంపించేదే లేదు. నీచేత ఎవరు చేయించారు? నీ వెనక ఎవరున్నారో చెప్పు. నువ్వు ఇలా అడిగితే చెప్పవురా. రేయ్ ఆ చేత్ తీసుకురా. నిజం చెప్పకపోతే చంపేస్తాను. నీ తాట తీసైనా నీచేత నిజం చెప్పిస్తాను అని శ్రీకర్ వాయించేస్తాడు. ఏయ్, నీకు నా గురించి తెలియదనుకుంటా. నాకు పోలీస్ డిపార్ట్మెంట్లో పెద్ద పెద్ద వాళ్ళందరూ తెలుసు అని వాడు బెదిరిస్తాడు. జైలులో ఊచలు లెక్కపెట్టడం కూడా తెలిసేలా చేస్తారా అని శ్రీకర్ వార్నింగ్ ఇస్తాడు. రే, నీలాంటి కేటుగాళ్ళు, మోసగాళ్ళు మామూలుగా అడిగితే నిజం చెప్పర్రా. నీకు ఒక్కరోజు టైమిస్తున్నా, ఈలోపు నిజం చెప్పి నీ ప్రాణాలు కాపాడుకుంటావో లేక అబద్ధం చెప్పి నీ ప్రాణాలు నువ్వే తీసుకునేలా చేసుకుంటావో నీ ఇష్టం అని శ్రీకర్ వార్నింగ్ ఇస్తాడు. రేమా ఇంట్లో సత్యనారాయణస్వామి వ్రతం ఉంది. వీడ్ని ఇప్పుడు స్టేషన్కి తీసుకెళ్తే పోలీస్ కేసు, ఆ గొడవలతో వ్రతం జరగకుండా ఆగిపోతుంది. ఇంట్లో వాళ్ళు అందరూ బాధపడతారు. అందుకే వీణ్ణి ఇక్కడికి తీసుకువచ్చాను. వీడు పారిపోకుండావో కంట కనిపెడుతూ ఉండు అని ఫ్రెండ్కి అప్పజెప్పి శ్రీకర్ బయలుదేరతాడు. ఇంతలో కమల్ కాల్ చేస్తాడు. వ్రతానికి అన్నయ్య రానన్నాడు. అమ్మ చాలా బాధపడుతుంది, మనం కన్విన్స్ చేద్దాం అని కమల్ అంటాడు. సరేరా, నీకు ఒక విషయం చెప్పాలిరా అని వీడు దొరికిన మ్యాటర్ చెబుదామని శ్రీకర్ అనుకుంటాడు. అమ్మో, కమల్కి అసలే ఆవేశం ఎక్కువ. ఇప్పుడు చెబితే లేనిపోని గొడవ చేసి అందరికీ చెప్తాడు. తర్వాత చెప్దాం అని శ్రీకర్ చెప్పడు. ఏం లేదురా, నేనొస్తున్నా, ఇద్దరం అన్నయ్య దగ్గరికి వెళ్దాం అని కాల్ కట్ చేస్తాడు. మరోవైపు ప్రణతి పెళ్లి భరత్తో జరిగేలా ఆశీర్వదించినందుకు దేవుడికి కృతజ్ఞతలు చెబుతుంది అవని. నా కోరిక మన్నించినందుకు చాలా ధన్యవాదాలు స్వామీ. ఈరోజు ఆయన ఇంటర్వ్యూకి వెళ్తున్నారు, తప్పకుండా ఉద్యోగం వచ్చేలా చేయి స్వామీ ఉద్యోగం వస్తే నేను వారం రోజులపాటు కటిక ఉపవాసంతో నీకు పూజలు చేస్తాను అని అవని మొక్కుకుంటుంది. ఇంతలో ఫైల్ పట్టుకుని అక్షయ్ బయల్దేరుతుంటే రే ఎక్కడికిరా అని రాజేంద్ర అడుగుతాడు. నాన్నా, పెద్దవాళ్లు మీరు ఎక్కడికైనా వెళ్తుంటే ఎక్కడికి అని అడక్కూడదని తెలీదా మీకు? మీకంటే పనిపాటలేదు, ఎప్పుడూ పేపర్ చదువుకుంటూ హాల్లోనే ఉంటారు. నేను పని వెతుక్కోకూడదా అని పొగరుగా చెబుతాడు అక్షయ్. ఓహో, పని వెతుక్కోవడానికి వెళ్తున్నావా? అంతకంటే కావాల్సింది ఏముంది? వెళ్ళు అంటాడు రాజేంద్ర. అక్షయ్ బయటికి వెళ్తుంటే హారతి తీసుకోండి అంటూ అవని ఎదురొస్తుంది. వచ్చావా, ఏంటి ఇదంతా అని అక్షయ్ చిరాకు పడతాడు. మీరు ఇంటర్వ్యూకి వెళ్తున్నారు కదండీ, హారతి పల్లెంతో ఎదురొస్తే మీరు వెళ్లే పని విజయవంతమవుతుంది అంటుంది అవని. అంటే నాకు ఈ ఉద్యోగం కూడా రాకూడదని ఎదురొచ్చావన్మాట అంటాడు. మీకు మంచి జరగాలని ఎదురొస్తే అలా అంటున్నారేంటండి అంటుంది అవని. ఇంకేమనాలి? ఒకసారి ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు అనుకోకుండా నీ ముఖం చూడాల్సి వచ్చినప్పుడే ఆ ఉద్యోగం రాలేదు. లాస్ట్ టైం నేను ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు నువ్వు నాతోపాటు ఆటోలో రావడం కారణంగా నాకు ఆ ఉద్యోగం రాలేదు. ఇప్పుడు హారతి పళ్ళెం పట్టుకుని మరీ వచ్చావంటే ఈ జాబ్ కూడా వంద శాతం పోయినట్లే అని అక్షయ్ తిట్టుకుంటాడు. అలా అంటావేంటి బాబూ, నీకు ఉద్యోగం రావాలని, వస్తే ఏడు వారాలు ఉపవాసం చేస్తానని దేవుడికి మొక్కుకుంది అని స్వరాజ్యం అంటుంది. అది మొక్కు కాదు, డ్రామా. తన గురించి అందరూ మంచిగా అనుకోవాలని డ్రామాలు చేయడం తనకి తెలిసినంతగా ఎవరికీ తెలీదు. అది మీకు అర్థం కాదు అని అక్షయ్ అంటాడు. ఈ మాటలకి అవని బాధపడుతుంది. దీంతో రాజేంద్ర అక్షయ్కి బుద్ధి చెబుతాడు. కొత్త బిజినెస్ స్టార్ట్ చేసేటప్పుడు, టెండర్లు వేసేటప్పుడు అవని ఎదురొస్తే మంచిదని మనందరం కావాలని అడిగి మరీ అవనిని ఎదురు రమ్మని అడిగేవాళ్లం. అది కూడా మర్చిపోయావా నువ్వు? నీ ఆలోచనలు, అభిప్రాయాలు, మనసు, మనస్తత్వం అన్నీ మారిపోయాయి కాబట్టి మంచిని కూడా చెడుగా భావించే మూర్ఖత్వం పెరిగిపోయిందిరా నీలో. మూర్ఖత్వం పెరిగిపోయింది కాబట్టే ఎదుటి మనిషిని, సొంత మనిషిని కూడా అర్థం చేసుకోలేని స్థాయికి దిగజారిపోతున్నావ్రా. ఇదే అవని నిన్ను పోలీస్ కేసుల్లో ఇరుక్కోకుండా కాపాడింది. అప్పుడు అవని చెడ్డదని నువ్వెందుకు అనలేకపోయావ్? నువ్వు రోడ్డుమీద కళ్ళు తిరిగి పడిపోతే నిన్ను ఇంటికి క్షేమంగా తీసుకొచ్చింది.
అప్పుడు అవని చెడ్డదని నువ్వు ఎందుకు అనలేకపోయావు? నువ్వు మంచివాడనుకున్న మోసగాడ్ని పెళ్లి చేసుకుని నీ చెల్లెలి జీవితం పాడవకుండా ఈ అవనే కాపాడింది. అప్పుడు కూడా అవనిలో నీకు మంచితనం కనిపించలేదు. ఇప్పుడు నీకు ఉద్యోగం రావాలని మొక్కుకుని ఎదురొచ్చినా కూడా నీకు నీ భార్యలో మంచినతం కనిపించలేదంటే బుద్ధి ఉన్నవాళ్లు ఎవరూ నీది మంచి బుద్ధి అనుకోరురా, మందబుద్ధి, వక్రబుద్ధి అనుకుంటారు అని రాజేంద్ర క్లాస్ పీకుతాడు. నేను ఇంటర్వ్యూకి వెళ్ళి వచ్చాక మీరు చెప్పే అదృష్టం కరెక్టో, నేను చెప్పే ఈ దురదృష్టం కరెక్టో మీకే అర్థమవుతుంది అని అక్షయ్ అంటాడు. అవని ఎదురొచ్చింది కాబట్టి ఈ ఉద్యోగం నీకు ఖచ్చితంగా వస్తుంది అని రాజేంద్ర ధీమాగా చెబుతాడు. మీరు ఎంత నమ్మకంగా చెబుతున్నారో నేను అంతే నమ్మకంగా చెబుతున్నాను. నాకీ జాబ్ రాదు అని అక్షయ్ అంటాడు. నీ మూర్ఖత్వం వదులుకోవన్నమాట అని రాజేంద్ర అంటే నాది మూర్ఖత్వం కాదు, నిజమని మీరే ఒప్పుకుంటారు అని అక్షయ్ అంటాడు. ఆ పరిస్థితి రాదండి అని అవని అంటే జ్యోతిష్యం చెప్తున్నావా అని అక్షయ్ సెటైర్ వేస్తాడు. నా దృష్టిలో మనస్సాక్షి కన్నా జ్యోతిష్యం గొప్పదేం కాదు. త్రికరణ శుద్ధిగా ఏం కోరుకున్నా అది జరిగి తీరుతుందని నా నమ్మకం అని అవని అంటుంది. నీ నమ్మకాలతో నాకు పనిలేదు, అవసరం కూడా లేదు అని అక్షయ్ అంటాడు. మీకు నామీద నమ్మకం లేకపోయినా నాకు నామీద నమ్మకం ఉంది. ఆ దేవుడి ఆశీస్సులు ఉంటాయన్న నమ్మకం కూడా ఉంది అంటుంది అవని. నేను చెప్పేది, చేసేది మీకు మూర్ఖత్వంగా అనిపిస్తుంది. కాని మీ కోడలు అర్థంలేకుండా చెబుతుందన్నది మూర్ఖత్వంగా అనిపించడం లేదా అంటాడు అక్షయ్. అవని చెప్తున్నది అర్థంలేకుండా వాదించడం అనరురా, ఆత్మవిశ్వాసం అంటారు అని రాజేంద్ర బదులిస్తాడు. అలాంటప్పుడు నాతో వాదించడం మానేసి ఆవిడగారి ఆత్మవిశ్వాసానికి పూజలు, సన్మానాలు చేసి తరించండి అని అక్షయ్ బయలుదేరబోతాడు. ఏవండి, హారతి తీసుకోండి అని అవని అంటే ఆ హారతి అవనికి చూపించి విసురుగా వెళ్ళిపోతాడు. మీ అబ్బాయి తనని పట్టించుకోకపోయినా అవని మాత్రం ఎప్పుడూ తన భర్త, తన కుటుంబం, తన వాళ్ళు అంటూ తపిస్తూ ఉంటుంది. అవనిలాంటి భార్యని పొందాలంటే ఎంతో అదృష్టం చేసుకొని ఉండాలి. అవని మంచితనాన్ని అర్థం చేసుకోలేకపోవడం ఎంతైనా అక్షయ్ దురదృష్టం అన్నయ్యగారు అంటుంది స్వరాజ్యం. అదృష్టం, దురదృష్టం అనేది ఎవరి దగ్గరా శాశ్వతంగా ఉండవమ్మా. నువ్వు అనుకున్నట్లు వాడిది దురదృష్టం కాదు, మూర్ఖత్వం. పాపం అవనిదే దురదృష్టం అని రాజేంద్ర అంటాడు. ఇంతలో కమల్ అక్షయ్కి కాల్ చేసి అన్నయ్య ఎక్కడున్నావ్ అని అడుగుతాడు. పనిమీద బయటికొచ్చానురా అని అక్షయ్ అంటాడు. నిన్ను కలవడానికి నేను, శ్రీకర్ అన్నయ్య వస్తున్నాం అంటాడు కమల్. బయట ఉన్నానని చెప్తున్నా కదా అని అక్షయ్ విసుక్కుంటాడు. నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి. నువ్వు ఎక్కడున్నావో చెప్తే అక్కడికి వస్తాం అంటాడు. ఇప్పుడు మీతో మాట్లాడే టైం నాకు లేదు అని అక్షయ్ అంటే రెండే రెండు నిమిషాలు అన్నయ్య, కాదనకు ప్లీజ్ అని కమల్ బతిమాలతాడు. సరే, ఇంటర్వ్యూకి ఇంకా టైముంది. సరే, మీరు పది నిమిషాల్లో రాగలిగితే రండి అని అడ్రస్ చెబుతాడు అక్షయ్. కమల్, శ్రీకర్ రాగానే ఏంట్రా నాతో ఏం మాట్లాడాలి అని అడుగుతాడు అక్షయ్. అదే అన్నయ్యా, వ్రతానికి నువ్వు రానని చెప్పావంట కదా, అమ్మ చాలా బాధపడుతుంది అంటాడు కమల్. ఇది చెప్పడానికే వచ్చారా అని అక్షయ్ అంటే, చెప్పడానికి కాదు, పిలవడానికి వచ్చామన్నయ్యా అంటాడు శ్రీకర్. ప్లీజ్ అన్నయ్యా, రా అన్నయ్యా అని కమల్ బతిమాలితే, అమ్మతోనే రానని చెప్పినవాడ్నింకా ఎవరు పిలిచినా రానని తెలీదా మీకు అంటాడు అక్షయ్. తెలుసు అన్నయ్యా, నువ్వు రాకపోతే అమ్మ వ్రతం చెయ్యదు. వ్రతం జరగకపోతే చెల్లి, అమ్మ, నానమ్మ అందరూ బాధపడతారు అన్నయ్యా. మా అందరికోసమైనా రా అన్నయ్యా, ప్లీజ్ అన్నయ్యా అని తమ్ముళ్ళు ఇద్దరూ రిక్వెస్ట్ చేస్తారు. రేయ్, ఒకసారి చెబితే అర్థం కాదా మీకు? నేను రాను వెళ్ళండి అని అక్షయ్ విసుక్కుంటాడు. అన్నయ్య వ్రతం అంటే దేవుడికి చేసే పూజ. మా మీద ఉన్న కోపాన్ని దేవుడిమీద చూపించడం కరెక్ట్ కాదన్నయ్యా అంటాడు కమల్. మీకు తెలిసింది నాకు తెలీదని చెప్తున్నారా? మీరు నన్ను ఇరిటేట్ చేయక్కర్లేదు అని అక్షయ్ వెళ్ళిపోతాడు. రేయ్, వ్రతం జరగనట్లేరా అని శ్రీకర్ అంటే, ఒక్క నిమిషం అని అవనికి కాల్ చేస్తాడు కమల్. వదినా, నేను శ్రీకర్ అన్నయ్య కలిసి అన్నయ్యని వ్రతానికి రమ్మని పిలిచాం. మేము ఎంత రిక్వెస్ట్ చేసినా రానని చెప్పాడు. వ్రతాలు, పూజలు లాంటివి చేస్తామని చెప్పి చేయకపోతే మంచివి కాదు కదా వదినా. అన్నయ్య రాకపోతే వ్రతం జరగదు వదినా అని కమల్ అంటాడు. మీరేం కంగారు పడకండి. మీ అన్నయ్యని వ్రతానికి తీసుకొచ్చే బాధ్యత నాది. వ్రతానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ చూసుకోమని మీరు వెళ్ళి అత్తయ్యకి చెప్పండి అని అవని ఫోన్ కట్ చేస్తుంది. ఏమీ కంగారు పడకండి, అన్నయ్యని తీసుకొస్తానని వదిన చెప్పింది అని శ్రీకర్తో అంటాడు కమల్. వదిన చెప్పిందంటే అసలు తిరుగుండదు. ఏదో ఒకటి చేసి అన్నయ్య వచ్చేలా చేస్తుంది. పదా వెళ్దాం అని ఇద్దరూ వెళ్ళిపోతారు. మరోవైపు అక్షయ్ ఇంటర్వ్యూకి వెళ్తాడు. మీ పేరు అక్షయేనా? ఇంటర్వ్యూకి వచ్చారా? కాసేపు కూర్చోండి. ఎండీగారు చాలా కోపంగా ఉన్నారు.
అని ఆఫీస్ బాయ్ చెప్తాడు. ఎందుకండి అని అక్షయ్ అడిగితే, ఎందుకో కాసేపట్లో మీకే తెలుస్తుంది, వెయిట్ చేయండి అని చెబుతాడు. ఇంతలో ఒకతను వచ్చి మేడం అది అని భయపడుతూ ఉంటాడు. నా పేరేంటో తెలుసుకదా? చాముండేశ్వరి. నీ పేరు సంసార్. కాని సంసారం చేసుకోవడం రాదు. నాకు చక్కగా సంసారం చేసుకునే జంట అంటే ఇష్టం. ఆడవాళ్లని తిట్టినా, పెళ్ళాన్ని హింసించినా నాకు ఇష్టముండదు. అది తెలిసి కూడా నువ్వు తప్పు చేశావ్, గెటౌట్ అంటూ వాడ్ని వాయించి పారేస్తుంది లేడీ బాస్. ఇది చూసి వామ్మో అని ఉలిక్కి పడతాడు అక్షయ్. ఇక్కడితో నేటి ఎపిసోడ్ ముగిసింది. మరిన్ని వివరాలు తరువాయి భాగంలో చూద్దాం.